అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు మీ అందరికీ చూపించే స్పెషల్ రెసిపీ జున్ను. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా టేస్టీగా వస్తుందండి, చాలా బాగుంటుంది. పక్కా కొలతలతో మీ అందరికీ ఎలాంటి డౌట్స్ లేకుండా చాలా ఈజీగా ఈ జున్నుని ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్క స్పూన్ జున్నులో చాలా క్యాలరీస్ ఉంటాయండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు సింపుల్గా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఈ రెసిపీ కోసం ఒక బౌల్ తీసుకుని ఒక గ్లాస్ జున్ను పాలని తీసుకున్నాను. ఒక గ్లాస్కి మూడు గ్లాసుల నార్మల్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. మొదటి రోజు పాలైతే మూడు గ్లాసులు వేసుకోవాలి. రెండవ రోజు అయితే ఒక గ్లాస్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది, లేదా వన్ అండ్ హాఫ్ వేసుకోండి సరిపోతుంది. ఈ మిల్క్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక కప్పు బెల్లం యాడ్ చేసుకోవాలి. బెల్లం కరిగేంత వరకు కూడా బాగా కలుపుకోవాలి. మనం నార్మల్ మిల్క్ని కాచి చల్లార్చిని వేసుకోకూడదు, పచ్చిపాలనే వేసుకోవాలి. మొదటి రోజు పాలైతే ఒక గ్లాస్కి మూడు గ్లాసులు పాలు వేసేసుకోవాలండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఒకసారి ఫిల్టర్ చేసుకోవాలి. బెల్లంలో ఉండే డస్ట్ పార్టికల్స్ అన్నీ ఇలా బయటకు వచ్చేస్తాయి. ఈ విధంగా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ మిరియాల పొడి, అర టీ స్పూన్ యాలకుల పొడి వేసుకుని కలుపుకోవాలి. జున్నులో మిరియాల పొడి, యాలకుల పొడి వేసుకుంటేనే టేస్ట్ వస్తుందండి, అసలు స్కిప్ చేయొద్దు. జున్ను తీసుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇంకా దీనిలో మిరియాల పొడి వేసుకుని చేసుకుంటేనే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా బాగా కలుపుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ఇడ్లీ పాత్ర తీసుకుని ఒక రెండు మూడు గ్లాసుల వాటర్ వేసేసుకోవాలి. ఈ విధంగా స్టాండ్ పెట్టుకోవాలండి. తర్వాత మనం కలిపి పెట్టుకున్న గిన్నెని దీనిలో పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మూత పెట్టుకుని స్టవ్ పైన దీన్ని పెట్టుకోవాలి. పదిహేను నిమిషాల వరకు దీన్ని ఉడికించుకోవాలి. అంటే మనం ఎక్కువ క్వాంటిటీలో పెట్టుకుంటే కొంచెం టైం తీసుకుంటుంది, అదే చిన్న చిన్న గ్లాసుల్లో తీసుకుంటే త్వరగానే ఉడికిపోతుందండి. మధ్య మధ్యలో ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా స్పూన్ పెట్టి చెక్ చేసుకుంటూ ఉండాలి. అంటుకోకపోతే ఉడికిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చల్లారిన తర్వాత నేను ఒక ప్లేట్లో పెట్టాను. చూసారు కదా, చాలా ఈజీగా జున్ను అయితే రెడీ అయిపోయింది. మొదటి రోజు పాలైతే ఒక గ్లాస్కి మూడు గ్లాసుల పాలు వేసుకోవాలి. అదే రెండో రోజు అయితే ఒక గ్లాస్కి వన్ లేదా వన్ అండ్ హాఫ్ కానీ వేసుకోవాలి. చూసారు కదా, చాలా సింపుల్గా అనిపించింది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇంకా టేస్ట్ అయితే చెప్పనవసరం లేదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా జున్ను కూడా హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా ఈ కొలతలతో ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching.